హాయ్, హలో, నమస్తే, welcome back to my channel my little angel world. ఈరోజు ఈవినింగ్ టు నైట్ వరకు నేనేం చేశాను అనేది ఈ వీడియోలో చెప్తున్నానండి. ఇందులో పిల్లలకి ఈవినింగ్ snaks కి స్కూల్ నుంచి కాలేజెస్ నుంచి వచ్చేటప్పటికి మన snaks చేయటం, నైట్ డిన్నర్ చేయటం అన్నమాట. అందులో దాంతోపాటు కొన్ని కిచెన్ టిప్స్ కూడా చెప్తానన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను maggi చేస్తున్నాను. maggi చేయడానికి ముందు చిన్న కడాయి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసా. వేసి దాన్ని అది కాగాక కొంచెం ఆనియన్స్ వేసాను అనమాట. ఆనియన్ అంటే మనం వేసే ప్యాకెట్ని బట్టి ఒకటి వేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా చేయకపోయినా మామూలుగా టూ మినిట్స్ maggi లాగా వాటర్ వేసేసి మనం చేసేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో ఇదేంటంటే కొంచెం స్పెషల్గా ఉంటుంది, కొంచెం ట్యాంగీగా కూడా ఉంటుంది, బాగుంటుంది పిల్లలకి అనేసి తినడానికి కొత్త రకం maggi లాగా అనిపించింది. ఇంకొకసారి అయితే చేసి చూపించండి. తర్వాత అందులో నేను టమాటాలు వేసాను. వేసేసాక కొంచెం మనం ఇందులో పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. వేసుకుంటే ఈ స్నాక్ బాగుండిద్ది అనమాట. maggi అనేసి కాదు, maggi తోటి బ్రెడ్ రోల్స్ చేస్తున్నాను అనమాట. సో అందుకని ఒకసారి అయితే చూడండి, ప్రాసెస్ చూసేసి మీరు కూడా పిల్లలకి చెప్ప చేసి పెట్టండి. ఇందులో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కూడా చెప్పాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే నేను యాక్చువల్లీ maggi మసాలా ఎక్కువ వేయాల్సింది. అది కాకుండా ఈపీలో అంటే ఈపీ సారీ maggi maggi అయినా ఈపీ నూడిల్స్ ఉంటాయి కదా, దీనిలో ఈ ప్యాకెట్ వచ్చింది. ఇది కొంచెం వేసినా చాలంటే కానీ నేను రివర్స్లో వేసాను. మా అమ్మాయి వచ్చేసి అనింది, కొంచెం అది మసాలా maggi మసాలా తక్కువైనట్టుందమ్మా మామూలుగా తింటే అనేసి అంది. సో ఇంకా ఈ మసాలాలన్నీ వేసాక అది బాగా దగ్గరగా మగ్గాక ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకున్నాను అనమాట. పోసుకొని నేను ఆత్రం కొద్ది చేసా, కానీ ఏంటంటే ఇంకా నైట్ మా అమ్మాయి నేను అదే తినేస్తాను అని అందుకని అప్పటికే ఇంకా బ్రెడ్ రోల్స్ అయిపోయాక maggi తినేసింది. నైట్ తను డిన్నర్ లేట్గా చేసింది అనమాట. ఇంకా సో ఇక ఇక్కడ ఏంటంటే ఒక గ్లాస్ నీళ్ళు పోసా కదా, కింద మనము ఆనియన్స్, టమాటాసు అండ్ మసాలా వేసినప్పుడు కింద అడుగంటినట్టు ఉండిద్ది. సో దానికోసం కొంచెం సేపు తిప్పాను. తర్వాత వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు నేను ఒకటిన్నర వరకు వేసాను అనుకోండి, ఎందుకంటే ఒకటైతే ఫుల్ రౌండ్ ఉంది, తర్వాత మనకి లాస్ట్లో చుడువా చుడువా అలాగా ఉండిద్ది కదా, అది మొత్తం వేసేసా. Most of the one and half two వచ్చిందేమో నాకు, అంటే అది అంత అంటే చుడువ చుడువ అలాగా ఉన్నది. నేను హాఫ్ వచ్చిండిద్ది లేదా త్రీ బై ఫోర్త్ అట్లా అనుకున్నాను. సో అండ్ మనకి ఒక టూ ఉన్నప్పుడు కొంచెం నీళ్ళు తక్కువగానే వేసుకోండి. ఇది కొంచెం చల్లారాలన్నమాట, వెంటనే చేసుకోవాల్సిన అవసరం లేదు. టూ మినిట్స్ maggi అంటారు కానీ నాకైతే టూ మినిట్స్ కాలేదు, కొంచెం ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోయింది తప్ప. ఎందుకంటే ఇది మెత్తగా సాఫ్ట్గా కావాలంటే మాత్రం ఫైవ్ మినిట్స్ అయ్యిద్ది, లేదు అని అంటే హాఫ్ ఉడికి హాఫ్ ఉడకనట్టుండిద్ది. ఇంకా daili చేసి పెట్టాలా పిల్లలకి అని అంటే అట్లేం లేదు, కానీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. మేము ఆఫీసెస్కి వెళ్తున్నాం, మేము చేయలేము అని అంటే అఫ్కోర్స్ మీరు చేసే మీరు చేస్తారు, నేనేం మిమ్మల్ని ఏం తక్కువ చేసి ఏం అనుకోవట్లేదు. ఎందుకు అని అంటే పేరెంట్స్ అన్న వాళ్ళు ఎవరైనా పిల్లల గురించే చూస్తారు కదా. నేను ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు బయట నుంచి కొని పెట్టకుండా ఇంట్లోనే చేసి పెట్టొచ్చు అన్నమాట. కొంచెం శ్రమ మనకి అంతే, టైం టేకింగ్. అలానే ఆఫీసెస్కి వెళ్ళే మదర్స్ ఉన్న వాళ్ళ కిడ్స్ గురి గురించి చెప్తున్నా. మా మదర్ మాకు ఇలా చెయ్యదు అని అంటే వాళ్ళ మదర్ వంట చేసి పెడతారేమో, ఫుడ్ చూసుకుంటారేమో, కానీ మీ భవిష్యత్తు కోసమే కదా తల్లి కూడా బయటికి వెళ్ళి సంపాదించి చేస్తుంది. అలాంటప్పుడు తల్లిని తక్కువ చేసి చూడొద్దు. నువ్వు నాకు అలా చేసి పెట్టట్లేదు అని అంటే ఇంకొకళ్ళ అమ్మ కూడా మీ అమ్మలాగా ఉద్యోగం చేసి సంపాదించి పెట్టట్లేదు కదా. సో ఎవరికి మనకి ఎంత ప్రాప్తం ఉంటే అంతే జరుగుతుంది. తను ఉద్యోగానికి వెళ్ళినంత మాత్రాన పిల్లల్ని అయితే చిన్న చూపు అయితే చూడరు కదా. ఇక ఇక్కడ ఏంటంటే బ్రెడ్ తీసుకొచ్చి ఒక మూడు నాలుగు రోజులు అయింది. సో అది కాక నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసి వెంటనే పెట్టేశాను. వెంటనే ఇది చపాతీలాగా రోల్ చేసేటప్పటికి అది కొంచెం విచ్చిలినట్టు అయింది. మీరేం చేస్తారంటే బయట పెట్టేసండి, ఇన్ కేస్ ఫ్రిడ్జ్లో పెట్టారేమో నాకులాగా బ్రెడ్ని నేను బయట పెట్టేసేస్తే నెక్స్ట్ డే కూడా, ఈరోజు తెచ్చుకుంటే నెక్స్ట్ డేకి వాడేసుకోవచ్చు. నేను ఏంటంటే కొంచెం వేరే వేరే snaks చేస్తా, అవి నేను అంటే టీ బిస్కెట్ తింటా. అలాగా కొన్ని కొన్ని సింపుల్ హెల్త్ బాగానప్పుడు నేను చేయను ఈవినింగ్ టైంలో. కాబట్టి నాకు బాగుండి మూడ్ బాగుంటేనే అప్పుడు చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మైదా పిండి తీసుకున్నాను, కొంచెం దాన్ని నీళ్ళేసి గెలకొట్టేశాను. చిన్న అమౌంట్ చాలు maggi అనేది, నూడిల్స్ అనేవి maggi నూడిల్స్ కొంచెం అమౌంటే తీసుకోండి. ఎక్కువ అయితే తీసుకున్నామంటే రోల్ చేసేటప్పుడు అది పొట్ట పగిలి బయటకు వచ్చినట్టు కనిపించిద్ది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఈ వీడియోలో ఇంకో బ్రెడ్ స్లై స్లైస్కి చూపించలేదు, ఇక్కడ దీనిలో అయితే చూపించలేదు నేను. కెమెరా ఆఫ్ చేసుకున్న తర్వాత మిగతా వాటికి కొంచెం అప్పుడు మైండ్ పనిచేసింది అనమాట. చేస్తే అప్పుడు చూశాను, అది ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాను. బ్రెడ్కి ఏంటంటే చుట్టూతా కాకుండా మధ్యలో కూడా ఈ మైదా పిండి లిక్విడ్ కలపండి, రాయండి. రాస్తే బ్రెడ్కి అప్లై చేస్తే ఏంటంటే బ్రెడ్ విచ్చిలిపోకుండా ఉంటుంది. డ్రైగా ఉన్నది వద్దు, కొంచెం వెట్టుగా ఉన్నదైతేనే బాగుండిద్ది. అంటే ఇలా విచ్చిలిపోకుండా ఉంటుంది అనమాట. సో నేనైతే డీప్ ఫ్రై చేయట్లా, షాలో ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఎలా వచ్చినా కానీ ఓకే. టేస్ట్ మాత్రం బాగుందబ్బా. అటు ఇటు చేసి ఎట్ట చేసినా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మనం ఎట్లానో ఆబ్వియస్లీ టమాటా కెచప్ తోటి టమాటా సాస్ తోటి తింటాం కాబట్టి చాలా చాలా టేస్ట్ అయితే బాగుంది. ఒక్కటి నాకు డ్రాబ్యాక్గా అనిపించింది ఏంటంటే ఈ బ్రెడ్ డ్రైగా ఉండటం నాకు కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది. కానీ మళ్ళీ తర్వాత ఇవి చేసి ఇవన్నీ షూట్ చేయడం కోసం చేస్తున్నాను కదా, అప్పుడు వరకు తర్వాతకి వేరే నాలుగు బ్రెడ్ ముక్కలకి టైం దొరికింది కదా. కొంచెం ప్రాసెస్ ఇదంతా అయ్యేటప్పటికి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయింది కదా. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చేసిన బ్రెడ్స్కి ఏంటంటే వీటికి వాటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. నా వీడియోస్కి కూడా తెలిసిద్ది, నా recipes కి కూడా తెలిసిద్దేమో షూట్ చేస్తుంది బాగా రావద్దు అనేసి షూట్ చేయట్లేదు, ఇప్పుడు బాగా రావచ్చు అనేసి. అదేంటో కొన్ని వంటలు భలే విచిత్రంగా ఉంటాయి అబ్బా, నాకే అనిపించింది వీటికి కూడా లోకువైపోయానా నేను అనేసి. నిజంగా ఎవరైనా గమనించండి, మనం అంటే ఎవరైనా చూసేటప్పుడు అస్సలు కుదరదు, మనొక్కళ్ళమే ఉండి ప్రశాంతంగా చేసుకుంటారు చూసారా, అప్పుడు మాత్రం ఆసంగా కుదురుతాయి. అలా ఈరోజు కూడా ఒక కర్రీ నేను షూట్ చేయలేదు, తర్వాత చూద్దాంలే అనేసి, ఇంకోసారి చేసినప్పుడు చూద్దాంలే అనేసి తీయలేదు మధ్యాహ్నం పూటది. అహ! అదైతే ఆసమ్‌గా కుదిరింది. మా అమ్మాయి అంది, "అమ్మ వీడియో తీస్తే ఇలాంటివి కుదరవెందుకమ్మా, అన్నీ ఎట్లనో ఉంటాయి" అంటే, అదే నాకు అర్థం కాదు నాన్న అని చెప్పాను. ఏమో ఇక నుంచన్నా గానీ దేవుడి దయదలిచేసి వీడియో తీసేటప్పుడు కూడా recipes అన్నీ సూపర్‌గా కుదిరితే బావుంటది కదా! అంటే మనం daili చెయ్యం కదా! ఎక్స్‌పీరియన్స్ ఉండదు కాబట్టి పిల్లల కోసం చూపిస్తున్నాను అంతేగాని ఇదేదో ఇలా వస్తేనే తింటాము, ఇలా రాకపోతే తినమంటే మనం అమాంతం మింగేసేయం కదా! ముక్కలు చేసుకునే కొరుక్కునే తింటాం కాబట్టి ఎలా వచ్చినా not an issue. మరీ ఇంకా ఆహ్, తవా మీద పడిపోయి కాలిపోవట్లేదు కదా! సో, ఈ పట్టకారతో పా మాత్రం ప్రాక్టీస్ ఉండాలి. లేదు అంటే సిలికాన్ స్పాచులాస్ ఉంటే మాత్రం వాటిల్ వాటిల్ని యూజ్ చేయండి. స్టీల్ ఇది అట్లకాడ యూజ్ చేయకపోవటమే బెస్ట్. లేదు ఇట్లా ఈ దీనితోటి కంటే ఆహ్, అట్లకాడతోనే మీకు బాగా ప్రాక్టీస్ ఎక్కువ ఉండిద్దంటే దాంతోటి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. తీసుకోవడానికి ఏదైతే ఏమైంది, మన ప్రజెంటేషన్ వరకు మాత్రం బాగుంటే బాగుంటుంది అంతే చాలు. పిల్లలకి ఇరక్కొట్టిచ్చినా కానీ తినేస్తారండి. ఎందుకో చెప్పనా, మా అమ్మ నా కోసం చేసింది అని ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది చూసారా. దానిలో మనం ఎలా చేసాం, ఏంటి చేసాం అనేది కాదు, టేస్ట్ చూస్తారు. మనకు మా వాళ్ళ కోసం మనం చేసాము అనేది ఒకటి చూస్తారు. ఇచ్చేటప్పుడు చెప్పండి, నీకోసం మాత్రమే చేశాను నాన్న అని.
ఈ కర్రీ మేము చేసుకుంటాము.
ఇంకా అది అయిపోయాక నైట్ chapati.
My
ప్రిపేర్ చేసేసా. ఇది నేను maggi అదే ఈపీ నూడిల్స్ చేసి ఈవెనింగ్ snaks చేయకముందే నేను తడిపి పెట్టేసుకున్నా. ఇంక మళ్ళీ నేను చేసే ముందు ఏంటంటే ఇలా కొంచెం సేపు అయితే నేను మసాజ్ చేస్తా దానికి. ఎందుకంటే నాకు ఎందుకో మరి అలా తెలీదు. చెప్పా కదా ఒక వీడియోలో నా చపాతీ హిస్టరీ మాత్రం భలే చెప్పేశాను. నిజంగా అండి, చపాతీల దగ్గర మాత్రం నేను ఎందుకో అప్పటి నుంచే నాకు ఏదైనా రాదు అని అనుకుంటే మాత్రం మంచి వాటికే, దయచేసి చెడ్డ వాటికైతే ఊరు అలాంటి మంకుపట్టు తీసుకోమాకండి, ఓకేనా? ఈ మధ్య టీనేజర్స్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంది. ఎటొచ్చి ఏం మాట్లాడినా వాళ్ళకి అనుకూలంగా మార్చేసుకుంటారు. అదొకటి గమనించుకోండి. పేరెంట్స్ని ఇబ్బంది పెట్టొద్దు, ఓకేనా? ఇంక ఇక్కడ ఏంటంటే చపాతీలు చేసేసుకున్నాను. నాకు అంత పర్ఫెక్ట్ షేప్లో రావు. నా నా కంటికి నేను చేసుకున్నవన్నీ గుండ్రంగా కనిపిస్తాయి, అదేంటో తెలియదు. గుండ్రంగా రాలేదనుకో ఎవరైనా ఎక్కిరిస్తే ఏ తుంచుకొని తినవా, ఏ షేప్ వస్తే ఏంటి అనేసి అంట. నిజమే కదా, ఏ షేప్ వస్తే ఏమైంది? వాళ్ళకి కొంతమందికి గుండ్రంగా వస్తే కొంతమందికి మ్యాపులు వస్తాయి. అందరూ గుండ్రంగా చేయాలని గ్యారంటీ ఏమన్నా ఉందా ఏంటి? అసలు గుండ్రంగానే చపాతీ తినాలని గ్యారంటీ ఏమన్నా ఉందా? లేదు కదా. ఎలా అయినా చపాతీ చపాతీయే కదా. భలే ఉంది కదా నా సమాధానం, అదన్నమాట. ఇంకా ఏంటి అలానే వింటా ఉన్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏ వంటలు కావాలి, ఏ మోటివేషనల్ స్పీచ్ కావాలి, మనీ సేవింగ్ టిప్స్ ఎలా ఉండాలి, కావాలా వద్దా అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో చెప్తేనే కదా నాకు తెలిసేది. ఇక చపాతీ ప్రాక్టీస్ అంటారా, ఏం లేదండి. మనం ఫస్ట్ ఒక బాల్ తీసుకొని చపాతీ ముద్దను తీసుకొని రౌండ్గా చేసి కొంచెం పీట మీద పిండేసుకొని దాన్ని అలా అప్పచ్చులాగా నొక్కి నొక్కి నొక్కనట్టు నొక్కి ఇంకా కర్ర పెట్టేసి తిప్పేటప్పుడు ఒక సైడు అంటే నాలుగు సైడ్లు ఐదు ఐదు సెకండ్స్ చేసుకున్నామనుకోండి, తిక్కుకున్నాము. ఇక్కడ రాయలసీమ భాషలో తిక్కుకోవటం అన్నమాట. గుంటూరు డిస్టిక్ వాళ్ళు వీళ్ళందరూ అయితే రుద్దడం అంటారు, చపాతీ చేయడం అంటారు. ఏదైతేనే నాలుగు సైడ్లు ఐదు ఐదు సెకండ్లు అయితే వేసుకోండి. ఇంక ఇక్కడ చపాతీలు రెడీ. మధ్యాహ్నం thotakura ఫ్రై చేశాను, సూపర్గా కుదిరింది. ఇంకా అంటే టమాటాలు వేసి చేస్తుంటే మా ఆయన అంటున్నాడు, ఏంటి అంత కాస్ట్లీ ఫుడ్ వేసి చేస్తున్నారు, కాస్ట్లీ ఫుడ్డా అంటున్నారు.
అలక తీరిందా?
ఇంక రోజు ఇది ఒకటి మాట అంటున్నారని చెప్పేసి ఈరోజు ఏంటంటే ఉట్టి thotakura ఫ్రై చేశాను.
అలక పాలకు ఎక్కడేల చిలిపి గోరింక,
నిజంగా అండి తోటకూరతోటి ఏం చేసినా బాగుంటుందేమో అనిపించింది.
అలక చాలింక.
టమా అదే టమాటాలు వేసి చేసినా, ఫ్రై చేసినా, రైస్ చేసినా బాగుంటుంది కదా.
అక్క చాలే అక్క, నేను ఎన్నోసార్లు నీకు నన్ను వదిలేయి.
మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక ఈ
మేమిద్దరం చూడు అప్పుడు ఒకటి అయిపోయాము, ఎందుకు చెప్పు?
వాళ్ళిద్దరు కూడా అంతే.
వీడియోని లైక్ చేసి వెళ్ళండి, ఓకేనా?
అదే దానికోసం ఎందుకు అంతసేపు.
బాయ్.